ఇది ఇలా పరిస్థితి. ఇవాళ మనకి ఇంత ఎందుకు మాకు మాకేమైనా గర్జా? ఇలా రోడ్డు మీద కూర్చొని చౌరస్తాలో కూర్చొని మా రైతులకు ఏం పాపం చేసుకున్నారు? ఇవాళ కనీసం ఇన్ని రోజులు అవుతుంది వర్షాలు పడబట్టే మరి అప్పో సప్పో మీరు ఇస్తామన్నా పెట్టుబడి పైసలు ఇవ్వకపోతుంది. కానీ పెట్టుబడులు కూడా మనం తెచ్చుకుంటుంది. బ్యాంకులల్లో రుణాలు మాఫ్ చేస్తుంటే అది చేయకపోతుంది. ఈడ ఆడ అప్పులు తెచ్చుకొని జాగలు కూద జాగలు కూద పెట్టుకొని బంగారం కూద పెట్టుకొని ఇంత అప్పు తెచ్చుకొని అలా నాటేసుకుంటే కనీసం ఒక మందు సంచులన్నీ చెప్పపోయి. మేమేమైనా ఢిల్లీకి సంచులకు సంచులు పైసలు మోస్తున్నారు కదా, గిన్ని సార్లు గిన్ని సంచులు పోతున్నాయి. మరి గిన్ని సంచులు ఢిల్లీకి పైసల సంచులు పోయినప్పుడు మరి మేము పైసలు అడిగినాం, ఇంకేమన్నా మసాలా సంచులు తీసుకురా నాయన అని అడిగినాం, తప్ప? మరి మందులు మేమేమన్నా పైసల సంచులేమో ఢిల్లీకి పోతున్నాయి, ఢిల్లీకి రావాల్సిన మందు సంచులేమో రావట్లేదు. ఇది ఇలా కాంగ్రెస్ ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీలు ఉన్నారు. అంత తోపులే, మళ్ళీ అంత సీనియర్లే. ఏ ఒక్క తోపు కూడా ఒక్క రోజన్నా కనీసం ఒక జిల్లాకు పోయి ఇలా కనీసం రైతుల గురించి పట్టించుకునే నాయకుడు ఉన్నాడు అయ్యాల? పెద్ద పెద్ద గడ్డాలు మిసాలు పెంచుకొని నిన్ను ఒక ఆయననేమో మొన్న కోపానికి వచ్చిండు, ఏ ప్రభాకర్ రెడ్డి తోటి ఏమైతే నా ఎంటిక కూడా వీకలేడు అంటాడు ఆయన. గది ఆయన పరిస్థితి. ఆయన నోరు తెరిస్తే పచ్చి బూతులు. మాకు రావా బూతులు? దుబ్బాకోళ్ళకి బూతులు రావా? తిట్టరాదా మాకు? ఆ నువ్వు ఒక్కటంటే మేము అంత తిడతాం, బాజాబ్తా తిడతాం. ఇలా మాకు మేము నమ్ముకున్న భూమి మీదనే బతుకుతున్నాం. ఇవాళ మాకేమి ఇక్కడ కంపెనీలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఉన్నోళ్ళందరూ రైతులే. ఈడ రైతులను పట్టుకోకపోతే మీరు ఆఖరికి ఊరి యూరియా బస్తానే మీకు ఉరితాడైతే బిడ్డ అని చెప్తున్నా నేను. ఇవాళ యూరియా బస్తా కాంగ్రెస్ మెడలకు ఉరితాడైతే అని రాసి పెట్టుకోండి బిడ్డ మీరు. ఇవాళ ఇలా డాన్సులు చేస్తుర్రు. ఇవాళ ఇవాళ ఆపత్తోటి రైతులు రోడ్ల మీద ధర్నాలు చేస్తే మా కాంగ్రెస్ నాయకులు, జిల్లా నాయకులేమో ఇలా డాన్సులు డాన్సులు చేస్తున్నారు. ఏం డాన్సులు చేస్తున్నారు ఇవాళ? నేను టీవీలో చూసిన వచ్చినప్పుడు ఇగో ఇది పరిస్థితి. ఇవాళ ఇవాళ మల్లన్న సాగరు ఇంకొక విషయం కూడా తెలవాలి మీకు. ఇవాళ మన ఇళ్ళ మన ఇంటికి ఏదన్నా చిన్న పొక్క పడుతుంది, ఉరుస్తుంది, ఇల్లు గుల కొట్టుకుంటాం మనం. రోడ్డు మీద కారు తీసుకొని పోతాం, కారుకు లైట్ అద్దం వలిగిపోతుంది, ఓ బంపర్ వలిగిపోతుంది, ఓ బర్రె తగులుతుంది, ఓ దుడ్డ తగులుతుంది, కారు యాక్సిడెంట్ అవుతుంది. కారు తీసుకుపోయి హుసేన్ సార్లో పడేస్తావా లేకపోతే స్క్రాప్ చేస్తావా? ఇవాళ మల్లన్న సాగర్ కూడా ఒక పొక్క పడితే మల్లన్న సాగరే కూలిపోయింది అంటాడు, మల్లన్న సాగర్ మొత్తం కూలిపోయింది అంటాడు, కాళేశ్వరం కూలిపోయింది అంటాడు. బిడ్డ కాళేశ్వరంకు దాని హిస్టరీ తెలుసుకోవాలి మా కాంగ్రెస్ వాళ్ళు. కాళేశ్వరం అంటే ఏంది తెలుసుకోవాలి, కాళేశ్వరం అంటే ఎన్ని పిల్లలు తెలుసుకోవాలి, ఎన్ని ప్రాజెక్టులు కడుతున్నామో తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకుండా ఒక్క రెండు పిల్లర్లు కిందికి పోయినంత మాత్రాన మొత్తం కాళేశ్వరమే కూలేశ్వరం అయింది అంటాడు. ఇవాళ ఇలా మీరేదైతే కాళేశ్వరం కూలేశ్వరం అని చెప్పుకుంటుండ్రో ఇవాళ మీ యూరియా సంచులే మీకు ఉరితాళ్ళు అయితే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళకు గ్యారంటీ. అలా మరి ముఖ్యమంత్రి గారు కనీసం మంత్రుల కన్నా చెప్పాలి. ఇవాళ ఇవాళ మాకు ఏం జరుగుతున్నది, ఇక్కడ దుబ్బాకలు ఏం జరుగుతున్నది, జిల్లాలో ఏం జరుగుతున్నది, ఏ ఒక్క మంత్రి కూడా ఇలా పట్టించుకునే పరిస్థితి లేడు. ఇవాళ ఇంతమంది రైతులు ఇవాళ అన్ని.